ఎన్టీఆర్ కుమారుడు నందమూరి మోహనకృష్ణ, ఎన్టీఆర్ లిటరేచర్ సభ్యులు మధుసూదనరాజు, telangana రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా గత ఏడాదిన్నర కాలంగా ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ చేపట్టిన కార్యక్రమాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరించి, Hyderabad లో వంద అడుగుల ఎత్తుతో ఎన్టీఆర్ విగ్రహాన్ని నెలకొల్పాలన్న సంకల్పాన్ని వివరించి, దాంతోపాటు ఎన్టీఆర్ నాలెడ్జ్ సెంటర్ను ఏర్పాటు చేస్తామని, ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలనుకుంటున్నామని, ఇందుకు telangana ప్రభుత్వం తరపున స్థలాన్ని కేటాయించి సహకరించాలని కోరగా, Hyderabad లో ప్రత్యేకించి ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారి వంద అడుగుల విగ్రహ ప్రతిష్టాపనకు ఎన్టీఆర్ నాలెడ్జ్ సెంటర్ కోసం ఏర్పాటు ప్రభుత్వ పరంగా స్థలం కేటాయించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగీకరించడం సంతోషం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ తెలుగు ప్రజలందరికీ ఇష్టమైన నటుడు, నాయకుడు అని ఆయన వందడుగుల విగ్రహం Hyderabad లో ప్రతిష్ఠించాలన్న ప్రతిపాదనకు తమ వంతు సహకారం అందిస్తామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూల స్పందనకు ఎన్టీఆర్ అభిమానులందరూ సంతోషిస్తారు. ఆయనకు ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ తరపున కృతజ్ఞతను, ధన్యవాదాలు తెలియజేశారు.